రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఇప్పటికే ఓటర్ల నమోదు కార్యక్రమంపై స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతోందని, మార్కాపురం నియోజకవర్గంలోని సుమారు 4000 మంది యువత ఉన్నారని, వారందరూ సంబంధిత బిఎల్ఓల్ని సంప్రదించి ఓటరుగా నమోదు చేసుకోవాలని, ప్రతి ఒక్కరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని మార్కాపురం తహసీల్దార్ చిరంజీవి కోరారు.
మూడో విషయం వచ్చేసరికి మీ అందరికీ తెలుసండి, లాస్ట్ మనము అందరం కూర్చొని మాట్లాడుకుంటూ చర్చించడం జరిగింది. చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ మనకి ఇచ్చిన షెడ్యూల్ ప్రకారంగా స్పెషల్ సమ్మరీ రివిజన్ 2025 ఈ యొక్క యాక్టివిటీసు ఆగస్టులోనే సెప్టెంబర్లోనే మొదలైన 29/10/2024న మనము డ్రాఫ్ట్ ఎలక్టోరల్ రోలు ప్రచురించడం జరిగింది. అందులో చాలా వరకు తప్పులు దొర్లడం జరిగింది. అంటే పేర్లు నమోదు కానీ, పేర్లు తప్పులు పడడం కానీ, ఇంటి పేరు తప్పు అలాంటివి కొన్ని కొన్ని గుర్తించడం జరిగింది. దీంతో భాగంగా మొన్న 9, 10, 23, 24 పోయిన నెల స్పెషల్ క్యాంపెయిన్స్ కూడా మనం నిర్వహించుకోవడం జరిగింది. కానీ నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి 4 మండలాలు మార్కాపురము, తర్లుపాడు, కొనకనమిట్ల అండ్ పొదిలి, ఈ 4 మండలాల పరిధిలో ఉన్నటువంటి ఓటర్లు గమనించినట్లయితే 18 సంవత్సరాల నుంచి 19, 20, 21 ఈ 4 సంవత్సరాల ఓటర్లు చాలా తక్కువ మంది ఉన్నారు. ఒక వాస్తవం చూసుకుంటే ఉన్నటువంటి పాపులేషన్ ప్రకారంగా 4000 ఉన్నారు. ఈ 4000 పాపులేషన్ ప్రకారంగా ఓటర్లని ఈ ఏజ్ గ్రూప్ ఓటర్లని మనము ఎన్రోల్ చేసుకోవాలంటే ఇక్కడ అంత అవేర్నెస్ అనేది మనం ఎంత కల్పించినప్పటికీ కూడాను ఓటర్లు చేర్చుకోవడానికి ముందుకు రావట్లేదు. సో నేను ఈ సందర్భంగా యంగ్స్టర్స్కి చెప్పేది ఏంటంటే, దయచేసి మీ యొక్క ఓటుని ఎన్రోల్ చేసుకోండి. ఇది రెగ్యులర్ అప్డేషన్. 1/1/2025 నాటికి 18 సంవత్సరాలు పూర్తి అయినటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థినులు అలాగనే వ్యక్తులు అందరూ కూడాను మీ యొక్క ఓటుని విధిగా నమోదు చేయించుకోండి. దీనికి సందర్భంగా కన్సర్న్ బిఎల్ఓని మీరు మాట్లాడండి. మీకు ఒకవేళ బిఎల్ఓ రెస్పాండ్ కాకపోతే మా దృష్టికి తీసుకురండి, ఎంఆర్ ఆఫీస్కి రండి. ఆ ఎంఆర్ ఆఫీస్కి మీరు ఫామ్ 6 క్లెయిమ్ పెట్టుకొని ఆధార్ కార్డు, మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అట్లాగనే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించిన ప్రూఫ్ ఏదో ఒక డాక్యుమెంట్ తీసుకొని మీరు ఆ ఫామ్ 6 క్లెయిమ్ని ఎంఆర్ ఆఫీస్కి కానీ లేదంటే ఆ కన్సర్న్ బిఎల్ఓకి మీరు ఇచ్చినట్లయితే మీ యొక్క ఓటుని తప్పకుండా మేము వారం లేదా 10 రోజుల్లోగా నమోదు చేసుకోవడానికి ఆస్కారం ఉంది.